నమస్కారం అండి, మేము గంగోత్రి కంపెనీ నుండి వచ్చాము. యాక్చువల్గా ఏంటంటే యాచవరం అనే గృహంలో సార్ వాళ్ళ షాప్ దగ్గరకు వచ్చేసి ఈ కంపెనీ గురించి, ఈ ప్రోడక్ట్ గురించి రివ్యూ అడిగాము. సార్ మీకు గ్రోవిట్ ఇచ్చాం కదా, ఇది ఎట్లా పనిచేస్తుంది, ఏంది విషయం అని చెప్పేసి సారు మీ పేరు చెప్పారు. మీ పేరు ఏం పేరండి?
మా పేరు మా పేరు పిక్కులు కాచా.
మీ పేరేం పేరు?
పిక్కిల్ కాచయ్య గారు. ఎలా ఉందండి గ్రోవిటా ఇది కొట్టిన తర్వాత?
ఇది కొట్టినాకనే నాకైతే ఈ కొమ్మ వచ్చింది.
మీకైతే కొమ్మ బాగా వచ్చేసింది.
వచ్చింది.
ఇంకా ఇంకా పూత రావడం కానీ కొమ్మ రావడం చెప్పండి
పూత వచ్చింది
పూత అయితే వచ్చింది సార్,
మీకు. అన్న ఇక్కడ
అంటే ఏమొచ్చిందో అదే
మళ్ళీ
ఏంటంటే వాస్తవం ఏంటంటే నిజం నిజం చెప్పండి.
చెప్పండి.
మామూలుగా రాలే పూత.
ఆ,
ఈ వాన పట్టంలో కింద పడిపోయింది.
ఆ, ఆ, ఉమ్.
అది పూత పూత వచ్చింది. ఈ కొమ్మ వచ్చింది కదా, వచ్చిన దానికల్లా వచ్చింది పూత.
వచ్చిన దానికల్లా పూత వచ్చింది. సరే, గ్రోవిటా మందు కొట్టడం వల్ల మీకు ఈ పూతలు అనేది అధికంగా వచ్చినాయి. తర్వాత కొమ్మ అనేది ఈ కొత్త ఇగురులు వచ్చేసి కొమ్మ ఎక్కువ సాగింది.
వచ్చింది, కొత్త ఇగురు వచ్చింది, దానికే పూత వచ్చింది మళ్ళీ.
దానికి దీని ద్వారా మీకైతే మేలే కదా, చాలా మేలే కదా.
ఇదైతే మందు మంచిదే.
మరి ఎక్కడ కొన్నారు మందు ఇది?
ఇక్కడ అబ్బాయి రామకృష్ణ,
ఏం పేరు ఆయన పేరు?
పేరు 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 రామకృష్ణ
రామకృష్ణ
రామకృష్ణ గారు. యాచవరం అనే ఊర్లో రామకృష్ణ గారు.
వాళ్ళ కొట్టు పేరు వైష్ణవ్ ట్రేడర్స్ కదా.
మన అంత వాళ్ళు పైకి చంపేయండి.
రామకృష్ణ గారు మీకు మేలు చేసినట్టే కదా దీనివల్ల.
దీని మేలు చేసినట్టే.
ధన్యవాదాలండి.
అట్లనే ఇది కొట్టి ఎన్ని రోజులకు కొట్టినాక ఎన్ని రోజులకు రిజల్ట్స్ వచ్చింది?
ఇది కొట్టినాకనా 3 రోజులకే నాకైతే నేత ఇగురు ఇటు వచ్చాయి చూడు, ఆ ఇగురులు వచ్చింది.
ఆ, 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 అవునవును.
అప్పుడే అనుకున్నా ఈ మందు పనిచేస్తుంది అని.
ఆ, ఆ, ఆ,
అది
అది
ఓకే, 3 రోజులకు వచ్చిందా? ఎంత కొట్టిండ్రు డోస్? ఎంత కొట్టిండ్రు?
నేను 11 ట్యాంకులకు హాఫ్ లీటర్ వేసిన, 2 పావులు తీసుకొని వచ్చేసిన
ఎంత కొట్టిండ్రు? 11 ట్యాంకులకు? 2 పావులు 11 ట్యాంకులకు స్ప్రే చేసింది.
11 ట్యాంకులకు హాఫ్ లీటర్ కొట్టారు.
ఏమిట్లో కలిపి కొట్టిండ్రు?
11 ట్యాంకులు. నేను గట్టి కొట్టిందే, నేను మేడిను ఎస్ఎల్ఆర్ ఇది.
ఆ, ఆ, కొట్టిన తర్వాత నల్లి అవి కూడా తగ్గింది.
అది
అవి గ్రోతింగ్ కానీ బ్రాంచెస్ కానీ వచ్చింది, గ్రీనిష్నెస్ కానీ ఆకుపచ్చ తత్వం ఎక్కువ వచ్చింది, పూత పిందె బాగా వచ్చింది. అది చెప్పు ఒకసారి.
పూత అయితే వచ్చింది.
ఆ,
ఇది కొట్టినాక వచ్చినాకే
పూత అయితే వచ్చేసింది.
ఆ,
రాలిపోవడం, వాన పడినాక రాలిపోయింది.
కాకపోతే వర్షానికి మళ్ళీ డ్రాప్ అయిపోయింది.
ఆ.
వర్షం పడిన తర్వాత మళ్ళీ డ్రాప్ అయిపోయింది.
అది
సరే సార్, మీరు వాడమే కాకుండా ఇంకా 10 మందికి చెప్పండి, ఈ మందు వాడడం వల్ల ప్రమాదం ఉందండి, పలానా
బాగుందని చెప్తానా?
నేను కొట్లే పోయినప్పుడల్లా చెప్తా సార్,
అంగట్లో దొరుకుతాయని చెప్పేసి ఆయనకు కాదండి, రైతులు చెప్పండి.
ఆ.
రైతులకే చెప్పేది.
ఆయనకు చెబితే లాభం ఏముంది?
హాఫ్ లోడ్ పోతే ఏరేది ఇచ్చుంటే అలా నేనే దౌర్జన్యం చేసి తీసుకున్నాయి.
ఇదే తీసుకున్నారు మళ్ళీ.
ఆ.
ఏంటకా నువ్వు ఇచ్చే అవి ఆ వాటికైతే ఇదే తీసుకున్నా.
ఇప్పుడు ఇది ఒక 100 మంది రైతులు చెప్పొచ్చా ఇది కొట్టమని?
కొట్టచ్చు, ఈ మందు అయితే పర్వాలేదు, పనిచేస్తుంది మందు అది.
ఆ. ఉమ్.
ఓకేనండి,
ఎవరికైనా రైతులకు ఇబ్బంది చెప్పొచ్చు.
Okay okay madam, Okay.
Okay okay.